జై శ్రీరామ్, జై భారత్. ఈరోజు ప్రెస్ మీట్ యొక్క ముఖ్య ఉద్దేశం, ప్రెస్ మీట్ యొక్క స్థలం మనకు తెలుసు. ముచ్కుంద నది అనేది ఎంతో ప్రాచుర్యం ఉన్నటువంటి ఈ ముచ్కుంద నదిని కాస్త మూసి నదిగా మార్చినటువంటి ఈ చరిత్రని మళ్ళీ మనమే తిరగరాయాలి. దీన్ని ముచ్కుంద నదిగానే ఎక్కువ ప్రచారం చేయాలి. ఈ ముచ్కుంద రామ్లీలా మైదాన్, మామూలుగా మనం ఇక్కడ మఠం అంటున్నాం దీన్ని. సో ఈ టెంపుల్ నుంచి Rama Deeksha కార్యక్రమాన్ని మనం ప్రారంభిస్తున్నాం. Rama Deeksha కార్యక్రమాన్ని ప్రారంభించడం రెండు రకాలు. ఒకటి దేశభక్తి, దైవభక్తిని మిళితం చేస్తూ ఈ Rama Deeksha కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్లాలని మన రామరాజ్యం ఫౌండేషన్ అట్లాగే రామరాజ్యం సెంట్రల్ ట్రస్ట్ యొక్క నిర్ణయం. సో దీనికి సంబంధించి ఈ కార్యక్రమం చేద్దాం అని మేము ఈ స్థలానికి రావాలని మిత్రుడు రాకేష్ గౌడ్ ఒకరోజు మమ్మల్ని ఇన్వైట్ చేశాడు. సో ఈ స్థలాన్ని చూసిన వెంటనే మా మహారాజ్ శ్రీ శ్రీ మహాంత్ రాహుల్ దాస్ బాబా గారు మమ్మల్ని ఆశీర్వదించి తప్పకుండా మీరు ఈ కార్యక్రమాన్ని ఇక్కడి నుంచే మీరు ప్రారంభించాలని నాడు మా ఉదయన్న అట్లాగే ఇంద్రసేనన్న, సీనన్న మిత్రులందరూ కూడా ఉన్నారు, శోభక్క, ఉమారాణి అక్క అందరూ అట్లా ఈ కార్యక్రమాన్ని వారు ప్రోత్సహించడంతో పాటుగా అట్లాగే ఈ Rama Deeksha కార్యక్రమం అనేది నిజంగా ఒక ఇంత తొలిసారిగా, అంటే జై శ్రీరామ్ అంటున్నాము, అందరు ఇంటింటికి రామభక్తులు ఉన్నారు, రామాయణం బేస్డ్ మీదనే మన కుటుంబ జీవన విధానం నడుస్తుంది. కానీ ఇంకా ఎక్కడో చోట మనం కొంత కోల్పోతున్నాం. అదేంటి అని మేము అన్వేషించినప్పుడు Rama Deeksha దైవభక్తితో పాటు దేశభక్తిని మిళితం చెయ్యాలి అని మేము ముందుగా అప్రోచ్ అయింది మా మహారాజ్ శ్రీ శ్రీ సురేష్ మహారాజ్ మహంత్ గారు, వారిని మేము అడిగినప్పుడు వారు వెంటనే ఈ కార్యక్రమం చాలా మంచిది, నేను గతంలోనే ఒకసారి అయోధ్యకి పాదయాత్రలో వెళ్ళేసి వచ్చాను, సో నాకు చక్కటి అనుభవం ఉంది, దీంట్లో చక్కటి అనుభూతి కూడా ఉంది. ఈ రెండింటిలో ఇంకా నేను మీలాంటి వాళ్ళ కోసమే నేను వెతుకుతున్నా. తప్పకుండా మీరు మనం అందరం కలిసి ఈ కార్యక్రమాన్ని ఇంకా దిగ్విజయం చేద్దాం. ఇది కొంత ఒక ఏరియాకే పరిమితం కాదు, ఇది అఖండ భారతంలో ప్రతి గ్రామానికి చేరాలి అన్నప్పుడు మేము అదే అన్నాం, రామనామాన్ని గ్రామ గ్రామాన తీసుకెళ్లాలనేదే మా సంకల్పం మహారాజ్. దీన్ని ఎలాగైనా మీ యొక్క ఆశీర్వాదంతో ముందుకు తీసుకెళ్తామని చెప్పినప్పుడు వారు కూడా మేము కోర్ కమిటీ మీటింగ్ పెట్టి మహారాజ్ ఇవాళ మీటింగ్ ఉంది అంటే కూడా పాపం చిలుకూరు నుంచి వారు రాత్రి ట్రాఫిక్లో కూడా వచ్చి మాకు ప్రోత్సహిస్తూ ఉన్నారు. అయితే ప్రధానంగా ఈ కార్యక్రమము 14 రోజుల పాటు ఈ కార్యక్రమం కొనసాగుతుంది. స్వర్ణ పాదుకల పల్లకి పాదయాత్ర ఇది. సో ఈ కార్యక్రమం ప్రధానంగా ఇక్కడ నుంచే లంగర్హౌస్ రామ్లీలా మైదాన్ మన మఠం నుంచి ప్రారంభమవుతుంది. 17వ తారీఖు 12:30 మధ్యాహ్నానికి, 11వ తారీఖు డిసెంబర్ననే ఆ రోజు Rama Deeksha ప్రారంభమవుతుంది. ఆ మధ్యలో ఆ గ్యాప్ 1 వీక్లో మనం ఇక్కడ నుంచి భద్రాచలమా తిరుపతి ఇంకా ఎక్కడ అనేది డిసైడ్ అవ్వలేదు. సో అక్కడికి వెళ్ళి ఆ పాదుకల్ని అక్కడ కూడా పూజ చేయించుకొచ్చి ఆ పాదుకల్ని ఇక్కడ పల్లకిలో పెట్టుకొని ఇది తొలిసారిగా ఈ కార్యక్రమం జరగబోతుంది. రామదీక్షనే తొలిసారిగా అంటే ఈ స్వర్ణ పాదుకల పల్లకి పాదయాత్ర కూడా తొలిసారిగా దీన్ని నిర్వహించడం అనేది నిజంగా ఇది ఊహకందనటువంటి ఒక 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 కార్యక్రమం అని మాత్రం దీన్ని సగర్వంగా చెప్పొచ్చు. ఎందుకంటే సహజంగా ఇంత రిస్క్ తీసుకోవడం కూడా నిజంగా రాముల వారు ఇచ్చినటువంటి ఆ శక్తి, ఆ ఆలోచనే తప్ప ఇది మాది ఏ రకమైనటువంటి వ్యక్తి కార్యక్రమం కాదని మాత్రం నేను మీ ద్వారా నేను యావత్ మా రామభక్తులందరికీ ప్రజానికానికి తెలియజేస్తున్నాను. దీంట్లో ప్రతి ఒక్కరూ భాగస్వాములు అవ్వచ్చు. Rama Deeksha తీసుకునేవారు తప్పకుండా ముందుగా ఎన్రోల్మెంట్ చేసుకోండి. Rama Deeksha ఈ కార్యక్రమాన్ని 41 రోజుల పాటు ఇది మండల దీక్షగా ఉంటుంది. 14 రోజుల పాటు మేము పాదయాత్రలో వెళ్తాము. అక్కడ 31 డిసెంబర్ చేరుకుంటాము. 3వ తారీఖు జనవరిన రిటర్న్ వస్తాము. 10వ తారీఖు ఇదే మఠంలో ఇక్కడ చాలా పెద్ద కార్యక్రమము ముక్కోటి ఏకాదశి కార్యక్రమం జరగబోతుంది. ఆ కార్యక్రమానికి మనం పాదుకలు ఇక్కడ పెడతాము. ఆ రోజు అందరూ కూడా దర్శనం కూడా చేసుకోవచ్చు. సో ఈ కార్యక్రమానికి ప్రతి ఒక్కరు భాగస్వాములు అవ్వచ్చు. యువతి యువకులు అందరూ కూడా, కుటుంబ సభ్యులతో అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాలు పంచుకోండి. అదేవిధంగా 17వ తారీఖున ఇక్కడ నుంచి యాత్రగా మనం బయలుదేరుతాము. మీరు ఆ పల్లకి శోభయాత్రలో మీరు అయోధ్య వరకు రాలేని వారు కనీసం ట్యాంక్ బండ్ మేడ్చల్ దాకా మీరు ఈ కార్యక్రమంలో కూడా భాగస్వాములు అవ్వచ్చు. దాదాపుగా ట్యాంక్ బండ్ మీద మనం ఒక 10-15 వేల మందితో ఈ కార్యక్రమాన్ని ఒక యాత్ర రూపకంగా తీసుకెళ్తున్నాం. మీరు చివరికి అట్లీస్ట్ మీరు ఆ రోజైనా ఒక రోజైనా మీరు భాగస్వాములు అవ్వాలని చెప్పి ఈ కార్యక్రమం ద్వారా మీ అందరికీ తెలియజేస్తూ ఉన్నాం. సో ఇలాంటి కార్యక్రమాల్ని ప్రోత్సహిస్తున్నందుకు మరొక్కసారి మా శ్రీ శ్రీ మహంత్ రాహుల్ దాస్ బాబా గారికి నిజంగా వారికి పాదపద్మములకి వారి పాదాలకి ప్రణమిల్లుతూ మా సురేష్ మహారాజ్ అందించినటువంటి స్ఫూర్తితో మేము ఈ ముందుకెళ్తున్నాం. ఆ రాముల వారి ఆశీర్వాదం మా అందరికీ ఉండాలి ఈ కార్యక్రమంలో అని చెప్పి, సో ఈ కార్యక్రమానికి వచ్చిన మీడియా మిత్రులందరికీ, మా రామరాజ్యం కమిటీ సభ్యులందరికీ, మిత్రులందరికీ, పెద్దలందరికీ కూడా పేరు పేరున కృతజ్ఞతలు. జై శ్రీరామ్.
జై శ్రీరామ్. జై శ్రీరామ్. జై శ్రీరామ్. భారత్ మాతాకి జై. రామో విగ్రహవాన్ ధర్మః. సాక్షాత్తు ధర్మస్వరూపుడు ఎవరయ్యా అంటే శ్రీరాముల వారు. భగవంతుడు తాను నేలకి దిగి వచ్చి ఒక మనిషి ధర్మాన్ని ఆచరిస్తే ఎలా ఉంటుంది, ఆ యొక్క పరకాయ ప్రవేశంలాగా చేసి మనిషి ఇలా జీవిస్తే బాగుంటుంది అని చెప్పి తాను నడయాడినటువంటి అద్భుతమైనటువంటి ఆ రామాయణం, రాముడి యొక్క చరిత్ర. ఇప్పుడు మీకందరికీ ప్రతి ఒక్కరు ఒక ప్రశ్న వేసుకోండి, ఇప్పుడు కాకపోతే ఎప్పుడు అనేది ప్రశ్న వేసుకోండి. ఎందుకు ఈ ప్రశ్న అంటే, ఈ భారతదేశం సనాతన హైందవ సాంప్రదాయాన్ని ఆచరిస్తోంది. ప్రపంచవ్యాప్తంగా సనాతన హైందవ ధర్మం, ఈ ధర్మానికి విఘాతం కలిగించే అనేక ప్రయత్నాలు జరుగుతూ ఉన్నాయి. వాస్తవానికి ఎవరెవరైతే సామాన్య హిందువులుగా ఈ నేల మీద జన్మించారో వాళ్ళందరూ తమ ధర్మాన్ని ఆచరిస్తూ అద్భుతంగా ఈ యొక్క ధర్మాన్ని ముందుకు తీసుకెళ్తున్నారు. కానీ అది సరిపోవడం లేదు. ఈ యొక్క ధర్మాన్ని ఇంకా కొంచెం ఉధృతంగా, ఈ యొక్క ధర్మం ఉంటేనే ప్రపంచం సుఖం శాంతితో ఉంటుంది, ఈ ధర్మం ఉంటూనే ప్రజలందరూ ఆనందంగా ఉంటారు, ఈ ధర్మం అందరినీ అక్కున చేర్చుకుంటుంది అనే విషయాన్ని మనం తిరిగి ప్రపంచానికి గట్టిగా చాటి చెప్పాల్సిన అవసరం ఇప్పుడు వచ్చింది. కాబట్టి అందరూ ప్రశ్న వేసుకోండి, ఇప్పుడు కాకపోతే ఎప్పుడు? ఇంకా ముఖ్యంగా హిందూ యువకులు ఈ మధ్యకాలంలో క్రికెట్ మ్యాచ్లు అనుకోండి, సినిమాలు అనుకోండి, లేదా ఇంకా ఇతరత్ర ఏదైతే ప్రపంచిక సౌఖ్యముందో దాని వైపు ఎక్కువగా తమ యొక్క వ్యవహారాన్ని చూసుకుంటున్నారు.
ఈ దేశము ఈ ధర్మం ఉండాలంటే యువత చాలా త్వరగా ఈ ధర్మం ఏంటి, ఈ రాముడేంటి తెలుసుకోవాల్సిన అవసరం ఉంది ఇప్పుడు. అందుకని ఈ రామరాజ్యం ఫౌండేషన్ ద్వారా ఏదైతే Rama Deeksha కార్యాచరణ మేము మొదలుపెట్టామో ఇది యువతకి మాత్రమే ఎక్కువగా మేము చేరాలని మనస్ఫూర్తిగా రాముణ్ణి కోరుతున్నాం.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్. ఇక్కడ జాగ్రత్తగా అర్థం చేసుకోవాల్సిన విషయం, రాముణ్ణి 14 సంవత్సరాల వనవాసానికి పంపిస్తున్నప్పుడు అప్పటికే దశరథ మహారాజు చక్రవర్తి అండి. ఇంద్రుని లాంటి వాడిని కూడా సహకరించినటువంటి పేరున్నటువంటి చక్రవర్తి. అలాంటి ఒక చక్రవర్తి కుమారుడు అడవి బాట వెళ్తున్నప్పుడు నిజానికి అడవిలో 14 సంవత్సరం ఉండాల్సిన పని లేదు వారికి. కానీ ఎవరి సహకారాన్ని తీసుకొని వేరే ఎక్కడైనా సౌలభ్యంగా ఆ 14 సంవత్సరాలు గడుపుకోవచ్చు. కానీ రాములు వారు ఆ పని చేయలేదండి. బ్రహ్మాండంగా సామాన్య జనులందరినీ కలుపుకుంటూ ముందుకు వెళ్ళి అద్భుతంగా అందరికీ ఆదర్శంగా నిలుస్తూ, అందరి కష్టాల్ని నష్టాల్ని తీరుస్తూ, వాళ్ళ కష్టం నష్టం తనదిగా భావించుకుంటూ అందరినీ స్నేహితపూర్వమైనటువంటి వాతావరణంలో ముందుకు తీసుకెళ్ళి ఈ యొక్క దేశంని అద్భుతంగా నిలబెట్టారు. ఆ కాలంలో రావణాసురుడు పరమశక్తివంతుడు, అన్ని రాజ్యాల్ని జయించి తనకి తిరుగులేదనే ఒక దుర్మార్గపు ఆలోచన ఆ రావణాసురుని పైన ఒక సామాన్యమైనటువంటి మానవుడిగా విజయం సాధించిన అద్భుత క్షణం అది రాముడంటే. ఆ యొక్క రాముడి అసలైన అంతరార్థాన్ని ఈ యువకులకు అందజేస్తూ గ్రామ గ్రామాన్ని నుంచి కూడా యువకుల్ని Rama Deeksha వైపు ఆకర్షితం చేస్తూ, మిగతా దీక్షలన్నీ గొప్పవే, నేను దీన్ని కాదని చెప్పను, కానీ మిగతా దీక్షల్లో దేవుణ్ణి పూజిస్తూ అలా ఒక కార్యాచరణ రూపొందించారు. కానీ Rama Deeksha దేవుడితో పాటు ఈ దేశహితం, ఈ ధర్మహితాన్ని ప్రమాణంగా ప్రత్యేకంగా బోధించే అవకాశంలో ఈ Rama Deeksha ఉండబోతుంది. అందుకని యువకులందరికీ మేము స్వాగతిస్తున్నాం. మీరందరూ ఈ Rama Deeksha తీసుకోండి. మీ యొక్క దైవభక్తి ఎలాగుంది మీకు నిస్సందేహంగా ఉంది. ఈ దేశభక్తిని కూడా మనం ఈ Rama Deeksha ద్వారా ఆచరణలో తీసుకెళ్దాం. గ్రామ గ్రామాన్ని నుంచి యువకులు కదిలిరండి, ఈ దేశాన్ని ధర్మాన్ని కాపాడుకుందాం. నిస్సందేహంగా మనకి అవసరం. అందుకని మళ్ళీ ప్రశ్న వేస్తున్నా, ఇప్పుడు కాకపోతే ఎప్పుడు? దయచేసి అందరూ స్పందించండి. వచ్చే నెల అంటే డిసెంబర్ 11వ తేదీ నాడు ఈ యొక్క ముచుకుంద నది తీరంలో ఉన్నటువంటి ఈ సంగం శ్రీరామ మఠంలో Rama Deeksha తీసుకోబోతున్నాం. చాలామంది భక్తులు కదిలి వస్తున్నారు. 17వ తేదీ నుంచి ఇక్కడి నుంచి అయోధ్యకి స్వర్ణ పాదుకలతో నడుచుకుంటూ వెళ్ళే ఒక అద్భుతమైన ప్రయోగం.
14 భువన భాండములు కృష్ణ పరమాత్మ నోరు తెరిస్తే కనిపించింది అని మనకు ఒక శ్లోకం ఉంటుంది. అలా ఈ 14 రోజుల్లో అయోధ్యకి చేరుకొని ఆ రాముని దర్శించి ఆయన స్ఫూర్తితో ఆ యొక్క పాదుకల్ని దేశవ్యాప్తంగా తీసుకెళ్ళి హిందుల్ని జాగృతం చేయాలి, యువతి యువకుల్ని తిరిగి మన సాంప్రదాయం వైపు ఆకర్షితం చేస్తూ రామరాజ్యం అనే పేరుని సార్థకం చేయాలని చెప్పేసేసి ఈ యొక్క దీక్ష యొక్క పరమ లక్ష్యం అండి. ఈ విషయంలో రామరాజ్యం ఫౌండేషన్ సభ్యులందరూ, అలాగే మన సంగం మఠం యొక్క మఠాధిపతి మహంత్ రాహుల్ దాస్ మహారాజ్ కూడా ఈ విషయంలో పరిపూర్ణమైన సహకారాన్ని అందిస్తూ ఇది అద్భుతమైన కార్యక్రమం అని చెప్పేసి మాతో వెన్నంటి ఉండి మమ్మల్ని అందరూ కూడా నడిపించడానికి సిద్ధపడుతున్నటువంటి ఈ యొక్క అద్భుతమైన క్షేత్రానికి నమస్కరిస్తూ నేను మీ సురేష్ ఆత్మారాం మహారాజ్. భారత్ మాతాకి జై.
రాహుల్ దాస్ బాబా గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
जय श्री राम। श्री रामचंद्र जी मठ, लंगर हाउस, बापू घाट। इस मठ का चरित्र बहुत विशेष है और बहुत भारी है। ये मठ 800 साल पुराना मठ है और ये अयोध्या दिगंबर अखाड़ा से रिलेटिव ये मठ है। यहाँ आज तक जितना भी पीठाधिपति हुए हैं, हमारे दिगंबर अखाड़ा से साधु भेजा गया है, वही यहाँ के पीठाधिपति हुए हैं। आज की विशेष बात यह है, जो हमारे राम राज्य फाउंडेशन है और जो हमारे राम राज्य ट्रस्ट है, ये ट्रस्ट का नाम बहुत खूबसूरत है, राम राज्य। मतलब अब राम राज्य के ट्रस्ट का मतलब हमारे देश में, हमारे भारत में राम राज्य आ रहे हैं धीरे धीरे। जब भगवान श्री राम जी जब प्रकट हुए थे तो वो हमारे को धर्म सिखाए थे। धर्म क्या चीज़ होता है, धर्म सिखाए। जब हमारे कृष्ण जी अवतार लिए तो हमारे को प्रेम सिखाए, प्रेम क्या चीज़ होता है। लेकिन जब महाभारत हुए, जब हमारे को हिस्सा सिखाए, हमारे हिस्सा कैसा मिलना। ये सब प्रक्रिया एक जगह मिलके हमारे राम राज्य फाउंडेशन से हमारे धर्म के प्रति धीरे धीरे लोग अभी एक 10-20 साल से जागरूक हो रहे हैं, लेकिन राम राज्य फाउंडेशन और जागरूक करने के लिए सामने आए।
इस रामराज फाउंडेशन से ऐसी कार्यक्रम रखा गया है जो अभी तक पूरा भारतवर्ष में कहीं पर भी नहीं हुआ। ये सिर्फ तेलंगाना से, हमारे तेलंगाना राज्य, तेलंगाना स्टेट से ही हो रहा है। इसमें राम जी का दीक्षा, हमारे पुराने समय में राम जी 14 वर्ष के जब वनवास लिए तो 14 साल हमारे राम जी कैसे कैसे कहाँ कहाँ पर रहे, वो सब शास्त्रों से निकालते हुए हमारे सुरेश महाराज एक जगह करके हमारे राम राज्य फाउंडेशन को बताए। हमारे राम राज्य फाउंडेशन यहाँ तक कि पहुँची, उस दीक्षा को अपने अंदर अपनाए और हम इस दीक्षा को कैसा पालन करें और किस उद्देश्य से हम इसको अयोध्या तक या पूरा वर्ल्ड में कैसा हम प्रचार करें, वो रामराज फाउंडेशन कर रहे हैं। इस दीक्षा के उद्देश्य यह है, हमारे जितना भी सनातनीय और हिंदू प्रेमी और हिंदू धर्म को मानने वाले 11 दिसंबर को श्री रामचंद्र जी मठ लंगर हाउस संगम मठ में इस दीक्षा का माला धारण किया जा रहा है। 17 दिसंबर को ये 12:30 बजे दिन में ये राम पादुकम, राम जी का जो पादुकम है, पालकी के साथ में यहाँ से वो शोभा यात्रा निकलेंगे। टैंक बंड के पास ये कार्यक्रम 3 घंटा के कार्यक्रम है। उस कार्यक्रम में हमारे तेलंगाना के जितने भी युवा मित्र मंडल हैं और जितने भी हिंदू धर्म को मानने वाले हैं, उस टैंक बंड के ऊपर ऐसी प्रोग्राम आप लोग लगाइए और ऐसी प्रोग्राम में भाग लीजिए जो पूरा वर्ल्ड उस प्रोग्राम को जाने। रामराज फाउंडेशन के तरफ से जो राम पादुकम जो अयोध्या लेके जा रहे हैं, हमारे तेलंगाना के खूब नाम हो और इस रामराज फाउंडेशन के तरफ से हिंदू धर्म को जो प्रचार कर रहे हैं, इसमें आप सभी हिंदू प्रेमी साथ दीजिए और ज़्यादा से ज़्यादा संख्या में उस प्रोग्राम में भाग लेके अपने अपने भाग्य और समय देके उस प्रोग्राम को सक्सेसफुल बनाइए। जैसे हमारे को ऑफिस जाने के लिए टाइम है, खाना खाने के लिए टाइम है, किसी से मिलने के लिए टाइम है, कहीं की जाने के लिए टाइम है, वैसे आप हमारे सभी हिंदू प्रेमी अपने धर्म के लिए भी टाइम बनाइए एक दिन। जब अपने धर्म के लिए जब टाइम बनाएंगे आप, तो हमारा जब धर्म है तो हम हैं, हम हैं तो हमारा धर्म है।
జై శ్రీరామ్.
तो जब आप अपने धर्म से लगाव करेंगे और जब आप अपने धर्म से प्रेम करेंगे, ऑटोमेटिक हमारे धर्म ऊपर की ओर जाएंगे। और आप जब साथ रहेंगे जब ही बल है, अलग अलग रहेंगे तो बल नहीं रहेगा। सब आदमी साथ में जुड़िए और हम सब हिंदू हैं, हिंदू धर्म के लिए काम कीजिए। और इस रामराज फाउंडेशन को हमारे राम जी का दीक्षा के अनुसार से खूब इसको आगे लेके जाना है और पूरा वर्ल्ड में इसको प्रचार करना है। जय श्री राम, जय सिया राम, भारत माता की जय।
జై జై.
జై జై మాతా.